హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వాస్తు ప్లానర్ జగదీష్. చాలా రోజుల నుంచి వీడియోలు తీయ- తీయడం వీలు కాలేదు, కోసం ఈరోజు మరి స్టార్ట్ చేశాను. సో ఈరోజు నన్ను ఒక మిత్రుడు ఫోన్ చేసి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏంటంటే, మాది దక్షిణం రోడ్డు గల ఫ్లాట్ అండి, దీనికి బాగా నైరుతి పెరిగింది, దీంట్లో మనము ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటుంది? చాలామంది నైరుతి పెరిగిన ఫ్లాట్ కొనొద్దన్నారు, అందుకోసమని ఆయన నాకు డౌట్ వచ్చి ఫోన్ చేశాడు. దానికి నేను ఈరోజు మీకు వివరంగా చెప్తాను, ఒకసారి చూడండి. ఇది నైరుతి పెరిగిన ఫ్లాట్, కానీ దీన్ని మనం కొనాలా వద్దా అనేది ఏం సందేహం అయితే లేదండి, హ్యాపీగా కొనుక్కోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే దీన్ని కొంచెం మనం అంతా మొత్తం సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది దక్షిణం రోడ్డు ఉంది కాబట్టి ఈ ప్లాట్ను మనము తీసేసుకొని దీన్ని స్క్వేర్గా చేసేసుకోవాలి. ఈ ప్లాట్ మొత్తం టోటల్గా స్క్వేర్గా చేసేసుకొని ఈ నైరుతిలో మిగిలిన భాగాన్ని మాత్రం మనము ఇక్కడ ఒక కమర్షియల్ షాప్ కానీ లేదా ఇంకా ఇతరత్ర పార్కింగ్ కానీ దేనికైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి అలాగని ఇది కొంచెం కోసం ఇంత ప్లాట్ వదులుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని స్క్వేర్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ ఇల్లు కట్టుకోవాలన్నా లేదా ఆఫీస్ చేసుకోవాలన్నా హౌస్ చేసుకోవాలన్నా ఇక్కడ మాత్రం మనం కాంపౌండ్ కంపల్సరీ చుట్టూ నాలుగు పక్కల కాంపౌండ్ కట్టేసుకొని ఈ మిగిలిన ప్లేస్లో మాత్రం మనం షాప్ కానీ లేదా పార్కింగ్ కానీ లేదా మనం కార్లు వదులుకోవడానికి దేనికైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లము లేదు, హ్యాపీగా ఈ ప్లాట్ కొనుక్కోవచ్చు, ఎటువంటి సందేహం లేదు. కాబట్టి తెలుసుకోండి. ఇది చాలామంది ఇలా ఉంటుందని ఎవరో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చాలా ఇబ్బంది పడి నాకు ఒక్కొక్కసారి ఫోన్ చేస్తుంటారు. ఇది ఓన్లీ ఇక్కడ ఓన్లీ దక్షిణానికే కాదండి, తూర్పుకున్న ఉత్తరానికి ఉన్న పడమరకున్న దక్షిణానికి ఉన్న ఇటువంటి సైట్లు మాత్రం ఏవి వదులుకోవద్దండి. దీన్ని బాగా మనం క్లియర్గా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఎటు సైడ్ పెరిగినా కూడా దాన్ని స్క్వేర్ చేసేసుకొని మిగిలిన ఈ స్థలం ఏదైతే ఉంటుందో అందులో మాత్రం మనం ఈ విధంగా పార్కింగ్ కానీ లేదా షాప్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. అంతే అండి, ఇది గమనించుకోగలరు. Thank you.